దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం మార్కు సువార్త 1వ అధ్యాయం 8వ వచనం. నేను నీళ్లలో మీకు బాప్తిజం ఇచ్చితిని గాని ఆయన పరిశుద్ధాత్మలో మీకు బాప్తిజం ఇచ్చునని చెప్పి ప్రకటించుచుండెను. చూడండి, యేసు ప్రభువని నోటితో ఒప్పుకొని ఆయనను దేవుడు మృతులలో నుండి లేపి ఉన్నారని హృదయంలో విశ్వసించినప్పుడు మనకి రక్షణ కలుగుతుంది. మనము నీళ్లలో బాప్తిజం పొందిన తరువాత ప్రభు చేత మనము పరిశుద్ధాత్మలో బాప్తిజం పొందేవారిగా ఉండాలి. అంటే అది ఎలా సాధ్యము అంటే, ప్రతిరోజు మనము పొందుకున్నటువంటి రక్షణను బట్టి దేవునితో మనం నడుస్తూ ఆయన సహవాసములో మనం ఉన్నప్పుడు ఆయన సన్నిధిలో మనము ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ప్రభువా, నీ యొక్క ఆత్మతో నన్ను నింపండి, నీ ఆత్మచేత నన్ను నడిపించండి అని ప్రార్థిస్తూ ఉంటుండగా దేవుని యొక్క ఆత్మ నీ మీదకి కుమ్మరించబడుతుంది. మరి 121 మంది మేడగదిలోనికి వెళ్ళి ప్రార్థిస్తున్నప్పుడు దేవుని యొక్క ఆత్మ అక్కడ వారి మీదకి బలముగా దిగి వచ్చింది కదా. అలాగే మీరు కూడా ప్రార్థించండి, దేవుని యొక్క ఆత్మతో మీరు నింపబడతారు. అయితే దేవుని యొక్క ఆత్మతో నింపబడినప్పుడు దేవుని కొరకు మనము జీవించగలుగుతాం. దేవుని యొక్క ఆత్మ మనలో లేనప్పుడు మనకి లోక విషయాలు గొప్పగానే కనిపిస్తూ ఉంటాయి. మనము అప్పుడప్పుడు అలా వెళ్ళిపోతూ ఉంటాం లోకంలోనికి. కానీ దేవుని యొక్క ఆత్మ నీలో ఉన్నప్పుడు దేవుణ్ణి సంతోషపెట్టే వారిగానే ఉండాలనుకుంటాం. దేవుని ఆత్మ నీలో లేనప్పుడు మరి ఎంతో దేవునికి ఆయాసం కలిగచేసి దేవుని గాయాలు రేపే పనులను చేసేస్తూ ఉంటాం. అయితే పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి అని కూడా లేఖనాలు సెలవిస్తున్నాయి. మరి దేవుని యొక్క ఆత్మచేత నింపబడినటువంటి వారు కూడా మరీ తెగించి కొన్నిసార్లు లోకంలోకి వెళ్ళిపోతూ ఉంటారు, లోక విషయాలను చేసేసేవారుగా ఉంటారు. అండ్ అలాంటి సమయంలో నీవు పొందుకున్నటువంటి ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఎంతగానో నీలో ఉండి దుఃఖిస్తూ ఉంటాడు. కాబట్టి దేవుని ఆత్మచేత నడిపించబడే వ్యక్తులుగా మీరున్నారా? అయితే దేవుని సంతోషపెట్టే పనులను మీరు చేయండి. దేవుని ఆత్మచేత ఎందరైతే నడిపించబడతారో వారు దేవుని కుమారులై ఉంటారని ఆయన లేఖనాలు సెలవిస్తున్నాయి. కనుక మరి దేవుని ఆత్మచేత మాత్రమే మనము నడిపించబడే వారిగా ఉండాలి. దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నప్పుడు దేవుణ్ణి సంతోషపెట్టడమే కాదు కానీ, మరి దేవుడు మనల్ని బట్టి ఆనందించడమే కాదు కానీ, ఈ లోకమందు ఎంతో క్రమముగా దేవుని యొక్క మహిమార్థమై అలాగే మనుషులందరికీ మేలుకరముగా మనము జీవించగలుగుతాము. కనుక పరిశుద్ధాత్మని వరాన్ని ప్రతి ఒక్కరూ కూడా పొందుకునే వారిగా ఉండాలి. పరిశుద్ధాత్మ వరాన్ని దయచేయమని దేవుణ్ణి అడిగినప్పుడు, దేవని ఆత్మతో నన్ను నింపండి అని అడిగినప్పుడు కొలతలేని ఆత్మతో ఆయన నిన్ను అభిషేకిస్తారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మాటలు వింటున్నాని ప్రజల్ని మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి, రక్షించండి, వారి ప్రతి పాపములు కడగండి అయ్యా. వారికి వారి ఇంటి వారికి నీ గొప్ప మహారక్షణ కలిగచేయండి. వారి యొక్క సమస్త విషయాల్లో మీ సన్ని తోడుకుంచండి అయ్యా. కీడు శోధన అపాయాన్ని తప్పించండి, దుష్టుని దాడి నుంచి తప్పించండి, రోగములను ముట్టి స్వస్థపరచండి అయ్యా. ప్రభు కుటుంబాల్లో ఐక్యతనివ్వండి, ప్రేమనివ్వండి, సమాధానం ఇవ్వండి అయ్యా. వీరి యొక్క ప్రయాణ మార్గాల్లో, వీరి యొక్క సమస్త విషయాల్లో మీరు తోడుగుండండి అయ్యా. వారి చదువుల్లో, ఉద్యోగాల్లో అయ్యా, చదువులు అయిపోయి ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగాలు, సంతానం లేని వారికి సంతానము, ఎవరికి ఏ సమస్య కలిగి ఉన్నారో నా ప్రభా ఇప్పుడే వారిని నీకు అప్పగిస్తున్నాను. వారిని విడిపించండి నాయన. వారికి నీ కృపను దయచేయండి ప్రభా. వారిని ఆదుకొనండి ప్రభా. వారిని, వారి పిల్లల్ని, వారి కుటుంబాన్ని పోషించి వారికి మీరే అన్ని విషయాల్లో ఎల్లప్పుడూ సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.